హాయ్ హలో, ఎంతో రుచికరమైన గోధుమ పిండితో మోమోస్ చేస్తున్నామండి. చాలా ఎక్కువ మంది మైదాతో చేస్తారు. మైదా అంత మంచిది కాదు కదండి పిల్లలకి. చూడండి, ఎంతో రుచికరమైన మోమోస్ అండి ఇవి. మనం ఈ చట్నీ చేసుకొని సాయంత్రం పూట్ల ఈవినింగ్ స్నాక్ కింద తింటే చాలా బాగుంటాయండి. మాకైతే ఇక్కడ చలి కదా, ఇక్కడ ఎక్కువగా మమ్మూసేనండి. మేము దుకాణంకి వెళ్ళేటప్పుడు మోమోస్ మైదా పిండితో తింటుంటే పిల్లలకి బాగా నచ్చాయి. మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేసుకోవచ్చని నేను చేశానండి. దీనికి కావాల్సింది ముందుగా నేను ఒక క్యాబేజీ తీసుకొని తురుము పెట్టుకున్నానండి. క్యాబేజీని మనము ముందు రెండు ముక్కలు కట్ తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక దాంట్లో రోటిలో రెండు పచ్చిమిరపకాయలు, అల్లము, ఎల్లుల్లిపాయలు దంచి పెట్టుకోవాలండి. ఇది తురిమి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సింది మనం ఇది కూర చేసుకోవాలి కదా. ఉల్లిపాయలు, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకునేవి. ఇవి మనం కళాయిలో ఆయిల్ వేసుకొని మనం ఇవి ఇప్పుడు కూర చేసుకోవాలండి. నేను క్యాబేజీని పిండుకుంటున్నాను, ఎందుకంటే క్యాబేజీలో వాటర్ ఉంటుంది. మనం స్టఫింగ్ చేసేటప్పుడు అది బయటకు వచ్చేయకుండా మనం పిండుకోవాలి. పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, నేను పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాను కదండి, అవి మిశ్రమాన్ని వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత మనం పిండి పెట్టుకున్న క్యాబేజీని తురుముని మనం వేసుకోవాలి. వేసుకొని ఇది ఫ్రై చేసుకోవాలండి బాగా. ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో సరిపోయినంత సాల్టు వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కారం అండి, ఎక్కువ కాదు. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్, అంతేనండి, ఇంకేటి అవసరం లేదు. ఇవేనండి వీటి మసాలాలు. మనం దీనికి ఏం పెద్ద ప్రొసీజర్ ఏం అవసరం లేదు. ఇవి లైట్గా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఈ కూర అయిపోయిన తర్వాత మనం ఇంకా దీనికి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. ఇది చల్లారిన తర్వాతే మనం స్టఫింగ్కి ఇప్పుడు మనం గోధుమ పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కలిపింది పక్కన పెట్టేసి ఉంచుకోవాలి.
ఇప్పుడు గిన్నెలో.
కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నేను మనకి నేను ఒక రెండు కప్పులు గోధుమ పిండి వేసుకున్నానండి. మీ ఇష్టం, మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేను గోధుమ పిండి వేసుకొని మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. గోధుమ పిండిని బాగా కలుపుకొని దీన్ని కూడా ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి. ఇప్పుడు మనం కూర పేస్ట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కూరని కూడా మనం తీసుకొని స్టఫింగ్కి మనం ఇప్పుడు రెడీ చేసుకోవాలండి. నేను గోధుమ పిండి కలిపేసి పది నిమిషాలు ఉంచాను కదండి. ఇప్పుడు తీసుకొని చిన్న చిన్న ఉండలుగా మనం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న పూరీలు మనం ఎలా చేసుకుంటాం, పానీపూరికి ఎలా చేసుకుంటామండి, అలా పానీపూరి లాగా మనం చిన్న చిన్న చపాతీలు చేసుకోవాలి. ముందు బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత చిన్న చిన్న చపాతీలా చేసుకోవాలండి.
ఇలా బాల్స్లా మనం చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు నేను చపాతీ ఎలా చేసుకుంటాను చూపిస్తున్నాను చూడండి. చిన్న చిన్నగా చపాతీలు చేసుకోవాలి. ఇలా ఎక్కువగా కాకుండా మందంగా కాకుండా పలాచగా చేసుకోవాలండి. చేసుకొని మనం ఇప్పుడు స్టఫింగ్కి ఇప్పుడు మనం కూర చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, ఇది చల్లారింది. ఇప్పుడు ఈ కూరని మనం ఇలా నేను ఈ ఈ చపాతీలో నేను ఇలా పెట్టుకొని చూసారా నేను ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో మమ్మూస్కి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇవన్నీ మొత్తం ఇలా అన్నీ ఇలా ఫోల్డ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. డిష్ నేనైతే డిష్లో పెడుతున్నాను, ఎందుకంటే అవి ఎండిపోతాయని నేను డిష్లో పెడుతున్నాను. మొత్తం అన్ని నేను ఇదే మోడల్గా నేను ఇంకో మోడల్ కూడా చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను ఫస్ట్ ఇలా మడత పెట్టాను కదా, ఇప్పుడు సమోసాలా మడత పెట్టుకొని కూడా మనం మోమోస్ ఇలా చేసుకోవచ్చు. నేను రెండు విధాలుగా చేశానండి. ఇలా చేసుకొని మొత్తం అన్నీ ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని ఆవిరి పెట్టి ఉడికించాలండి. ఆవిరికి మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, నా దగ్గర అయితే చిన్నది ఇడ్లీ పాత్ర ఉంది, పెద్దది కూడా ఇలాంటి ఇడ్లీ పాత్ర కూడా ఉందండి. దీనికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని ఒక్కొక్కటిగా మనం అంటుకోకుండా పెట్టుకోవాలండి. ఇది పెట్టిన తర్వాత మనం మొత్తం అన్నీ పెట్టిన తర్వాత ఇప్పుడు గ్యాస్ వెలిగించి అందులో కళాయి పెట్టుకొని కళాయిలో వాటర్ వేసి లోపల ఏదైనా గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని ఇవన్నీ పెట్టిన వాటినన్నీ మనం ఆవిరి పెట్టి ఉడికించాలండి.
ఇప్పుడు మమ్మూస్కి చట్నీ కదా, చట్నీ కావాలి కాబట్టి నేను మిక్సీలో నాలుగు ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు నీటిలో నానబెట్టి తీసుకున్నానండి. ఎండుమిరపకాయలు, ఒక టమాటీ, ఉల్లిపాయలో సగం కోసుకొని కొంచెం ఉప్పు, కలర్ కోసం నేను ఎక్కువ కాదండి ఒకే ఒక స్పూను కారం వేస్తున్నాను. వేసి ఇది మిక్సీ చేసుకోవాలండి ఈ పేస్ట్ని.
ఇప్పుడు మమ్మూస్కి మనం చట్నీ చేసుకున్నాం. నేను ఆవిరి పెట్టానండి, అయిపోయండి. ఇవి చూసారా ఎంత బాగా వచ్చాయో. పది నిమిషాలు అయితే చాలండి, చాలా ఈజీగా అయిపోతాయి. మనం ఇవి ఆయిల్లో కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఇలాగా తినొచ్చు, ఆయిల్లో కూడా ఫ్రై చేసుకొని తినొచ్చు. చూసారు కదండి లోపల కూడా ఎంత బాగా ఉడికిందో. మనం ఈ చట్నీతో తింటే చాలా బాగుంటాయి ఈవినింగ్ స్నాక్ కింద. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.